గౌతమ్, స్నేహ ఎవరు? స్నేహ ఏం మాట్లాడకుండా ఫోన్ గౌతమ్కిచ్చి వెళ్ళిపోతుంది. గౌతమ్, హలో. అమ్మాయి, Gautam I love you. Gautam, Lasya. Lasya, ఎలా ఉన్నావు గౌతమ్, ఏమైపోయావు అసలు, నా నంబర్ కూడా బ్లాక్ చేసావు. గౌతమ్, ఎందుకు ఫోన్ చేసావు లాస్య, నీకు చెప్పాను కదా నాకు ఫోన్ చేయొద్దని. లాస్య, ఇలా ఎలా మాట్లాడుతున్నావు గౌతమ్ అసలు? గౌతమ్, ఇంకెలా మాట్లాడాలి? నీ నెంబర్ బ్లాక్ చేశానంటే నేను నీతో మాట్లాడాలి అనుకోవట్లేదు అని నీకెందుకు అర్థం కావట్లేదు? లాస్య, నీకెందుకు అర్థం కావట్లేదు గౌతమ్? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా నేను ఉండలేను, నిన్ను తప్ప వేరే ఎవరిని నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు. గౌతమ్, షటప్ లాస్య, ప్రేమ లేదంటే పెళ్ళంటావేంటి అంటాడు గట్టిగా. ఆఫీస్లో అందరూ గౌతమ్ వంకే చూస్తూ ఉంటారు. గౌతమ్ కొంచెం పక్కకు వస్తాడు. గౌతమ్ అలా అరవంగానే లాస్య ఏడుస్తుంది. గౌతమ్ కొంచెం కూల్ అయ్యి, గౌతమ్, లాస్య నా మాట విను, నేను నీకు సెట్ అవ్వను, నాకన్నా బెటర్ పర్సన్ నీ లైఫ్లోకి వస్తాడు. లాస్య, నాకు ఎవరు వద్దు, నాకు నువ్వే కావాలి, నువ్వు మాత్రమే కావాలి. గౌతమ్, అయితే నా మాట కూడా విను, నేను నిన్ను ప్రేమించలేను, బాయ్ అని ఫోన్ కట్ చేస్తాడు. లాస్య ఫోన్ విసిరేసి ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ మనసులో లాస్య మాటలు విని స్నేహ నన్ను తప్పుగా అర్థం చేసుకుందా అనుకుంటాడు. గౌతమ్ స్నేహ దగ్గరకు వెళ్ళి డోర్ నాక్ చేస్తాడు. స్నేహ డోర్ వంక చూడకుండా కమీన్ అంటుంది. గౌతమ్ లోపలికి వెళ్ళి స్నేహ ముందు నిల్చుంటాడు. స్నేహ గౌతమ్ని చూసి, గౌతమ్ నువ్వా, సారీ చూసుకోలేదు, కూర్చో అంటుంది. స్నేహ, ఏమన్నా మాట్లాడాలా? గౌతమ్, లేదు. స్నేహ, నేను మాట్లాడాలి. గౌతమ్ స్నేహ వంక చూస్తాడు. స్నేహ ఫోన్లో, ఎవరు గౌతమ్ ఆ అమ్మాయి? I love you అంటుంది, ఏడుస్తుంది. నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అంటే లేదన్నావు, అబద్ధం చెప్పావా? గౌతమ్, తను నా గర్ల్ ఫ్రెండ్ కాదు స్నేహ. స్నేహ, మరెవరు? గౌతమ్, తన పేరు లాస్య, బెంగళూరులో ఈ కంపెనీలో జాయిన్ అవ్వకముందు ఎంకే సొల్యూషన్స్లో హెచ్ఆర్గా వర్క్ చేశా. ఆ కంపెనీ ఎండి మురళీకృష్ణ గారి కూతురు లాస్య. నన్ను లవ్ చేస్తున్నా అంది. నేను వద్దని చాలాసార్లు చెప్పి చూశా, కానీ నా మాట వినలేదు. నేను కంపెనీ మారితేనైనా నన్ను మర్చిపోతుంది అనుకున్నా, కానీ మర్చిపోలా. ఇదిగో ఇలా ఫోన్ చేస్తూనే ఉంటుంది. స్నేహ, తను అంతలా ప్రేమిస్తుంటే ప్రేమించొచ్చుగా?
గౌతమ్ చిన్నగా నవ్వి, ఒకళ్ళు ప్రేమిస్తున్నారని ప్రేమిస్తే అది ప్రేమ అవ్వదు స్నేహ, కాంప్రమైజ్ అవుతుంది. నేను నా లైఫ్లో కాంప్రమైజ్ అవ్వాలనుకోవట్లేదు. స్నేహ చిన్నగా నవ్వుతుంది. స్నేహ, ఎందుకు ఇప్పటిదాకా ఎవరిని ప్రేమించలేదు? గౌతమ్, ఆ ప్రేమకి నాకు పడలేదు స్నేహ. స్నేహ, ఇంతలా చెప్తున్నావంటే లవ్ ఫెయిల్యూరా? గౌతమ్, ఒక రకంగా చెప్పాలంటే అంతే. నేను ప్రేమించిన వాళ్ళు ఎవరూ నా దగ్గరికి ఎక్కువ కాలం ఉండరు స్నేహ. చిన్నప్పుడే నాన్న చనిపోయారు. ఎంతో ప్రేమగా చూసుకునే అమ్మ కూడా నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది. అందుకే ఎవరిని ఎక్కువగా ప్రేమించకూడదనుకుంటా. Sneha, I am sorry. Gautam, it's okay అంటాడు నవ్వుతూ. నిధి, ఏంటి ఇద్దరు డీప్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు? గౌతమ్, హా కార్తీక్ గురించి మాట్లాడుకుంటున్నాం అంటాడు నవ్వుతూ. నిధి గౌతమ్ అని అలిగినట్టు మొహం పెడుతుంది. గౌతమ్ స్నేహ నిధిని చూసి నవ్వుతారు. గౌతమ్, సరే నాకు వర్క్ ఉంది వెళ్తున్నా అని వెళ్ళిపోతాడు. నిధి వెళ్తున్న గౌతమ్ వంక చూసి, గౌతమ్ చాలా మారాడు కదా స్నేహ? స్నేహ, హా అయినా గౌతమ్ ఇలా ఉంటేనే బాగున్నాడు అంటుంది నవ్వుతూ. నిధి స్నేహను చూసి చిన్నగా నవ్వుతుంది. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో. సిద్ధు వర్క్ అయిపోయి వెళ్తుంటే మధు ఇంకా వర్క్ చేస్తూనే ఉంటుంది. సిద్ధు, ఇంకా ఉన్నావేంటి? మధు, కొంచెం వర్క్ ఉండి ఆగాను, అయిపోయిందని లెగుస్తుంది. సిద్ధు, సరే పద అంటాడు. మధు నవ్వుతూ సిద్ధు వెనక నడుస్తుంది. సిద్ధు మధు స్టెప్స్ దిగుతుంటే కరెంటు పోతుంది. మధు పరుగున వెళ్ళి సిద్ధుని గట్టిగా పట్టుకుంటుంది. సిద్ధు, మధు ఏమైంది? మధు, నాకు చీకటంటే భయం సార్ అంటుంది. సిద్ధు, it's okay నేనున్నానుగా భయపడకు అని మధు చేయి పట్టుకుని తీసుకువెళ్తూ ఉంటాడు. సిద్ధు తన చేయి పట్టుకుని తీసుకువెళ్తుంటే అంతే చూస్తూ ఉంటుంది. కిందకి వెళ్ళిన తర్వాత మధు సిద్ధు చేతిని వదిలి thanks sir అంటుంది నవ్వుతూ. సిద్ధు it's okay అని చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. మధు వెళ్తున్న సిద్ధు వంక అంతే చూస్తూ ఉంటుంది. మెట్ల మీద తనని పట్టుకోవడం గుర్తుకొచ్చి తనలో తనే నవ్వుకుంటుంది. అంతలోకి రమ్య నుండి ఫోన్ వస్తే మధు, హా రమ్య వస్తున్నా అని ఫోన్ పెట్టేస్తుంది. గౌతమ్ వర్క్ అయిపోయి వెళ్తుంటే సిద్ధు ఎదురు వస్తాడు. గౌతమ్ కార్ దిగి సిద్ధు దగ్గరకు వెళ్ళి ఏంటి అంటాడు. సిద్ధు, నీతో కొంచెం మాట్లాడాలి.
గౌతమ్, చెప్పు. సిద్ధు, స్నేహ ఆఫీస్లో ఎందుకు జాయిన్ అయ్యావు? గౌతమ్, కొత్తగా జాయిన్ అవ్వటం ఏంటి? నేను ఎప్పటి నుంచో ఈ కంపెనీలోనే వర్క్ చేస్తున్నా, కాకపోతే బ్రాంచెస్ వేరు. సిద్ధు, ఓ వైజాగ్ ఎందుకు వచ్చావు? గౌతమ్, నీ ప్రాబ్లం ఏంటి నేను వైజాగ్ వస్తే? సిద్ధు, నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఒకటి గుర్తుంచుకో, స్నేహ నాది, తనకి కొంచెం దూరంగా ఉంటే నీకే మంచిది. గౌతమ్, ఉండకపోతే? సిద్ధు, రే గౌతమ్ చాలా ఎక్కువ చేస్తున్నావు, చూస్తున్నా స్నేహకి క్లోజ్ అవ్వాలని చూస్తున్నావు, నీ లిమిట్స్లో నువ్వు ఉండు. గౌతమ్, స్నేహ నాతో మాట్లాడితే నీకేంట్రా ప్రాబ్లం? పక్కనే ఉన్న కిరణ్ వచ్చి, ఎందుకంటే స్నేహ సిద్ధు ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్ళి. గౌతమ్, ఆపరా, ఏంటి వీడింకా నీ దగ్గరే ఉన్నాడా? కిరణ్, అది పక్కన పెట్టు, స్నేహకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. గౌతమ్, ఏంట్రా కిరణ్ మారవా ఎప్పటికీ? ఎక్కువ మాట్లాడడం తగ్గించుకోవా? నా గురించి మర్చిపోయావనుకుంటా, మళ్ళీ గుర్తు చేయమంటావా అని కిరణ్ భుజం మీద చేయి వేస్తాడు. కిరణ్ భయపడతాడు. గౌతమ్, పర్లా, నా మీద భయం తగ్గల, ఇదే కంటిన్యూ చేయి, వార్నింగ్స్ ఇవ్వాలని చూడకు అని చెంప మీద చిన్నగా కొడుతూ సిద్ధు మాట్లాడబోతుంటే గౌతమ్, ఆపరా, నువ్వేం చెబుతావో నాకు తెలుసు, నువ్వేం చెప్పినా నేనేం చేయను, అది నీకు తెలుసు, సో నా టైం వేస్ట్ చేయకుండా నీ పని నువ్వు చేసుకో. సిద్ధు, నాకు తెలుసు నువ్వు నా మాట వినవని. గౌతమ్, తెలుసు కూడా ఎందుకురా మాట్లాడుతున్నావు మరి? రే కిరణ్, మీ వాడి మీ వాడిని తీసుకువెళ్ళు సరేనా, బాయ్ ఇద్దరికి అని వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి గౌతమ్, ఏంటి వీడు ఇంత కూల్గా మాట్లాడుతున్నాడని లైట్ తీసుకోకండి అని వెళ్ళిపోతాడు. సిద్ధు కోపంగా ఉంటే కిరణ్, నువ్వు కంగారు పడకురా, వాడికంత సీన్ లేదు. సిద్ధు, నువ్వు వాడిని తక్కువ అంచనా వేస్తున్నావు, నీకు వాడి గురించి తెలియదు, వాడిని వదలను, స్నేహ జోలికి వెళ్ళనివ్వను అంటాడు. మధు రమ్య ఒక రూమ్ తీసుకుని ఉంటారు. రమ్య, ఏంటి లేట్ అయింది? మధు, కొంచెం వర్క్ ఉండి ఆగాను. రమ్య, నీ వర్క్ ఎప్పుడూ అయిపోయిందని నాకు తెలుసు, ఇప్పుడు నిజం చెప్పు అంటుంది నవ్వుతూ. మధు, నిజంగా వర్క్ ఉండి ఆగాను. రమ్య, మాకు తెలుసులే. మధు, హా అవును, సార్ కోసమే ఆగాను, ఇప్పుడేంటి? రమ్య, నాకు తెలుసు ఎందుకే సార్ అంటే అంత ఇష్టం. మధు, ఏమో, బహుశా నాకు హెల్ప్ చేసినందుకేమో అంటుంది నవ్వుతూ. రమ్య, ఒకవేళ సార్ ఇంకెవరినైనా లవ్ చేస్తే? మధు షాక్ అయి రమ్య వంక చూస్తుంది. రమ్య, నిన్ను బాధ పెట్టాలని కాదు, సార్ చూడడానికి బాగుంటారు కదా అందుకే. మధు, అలా ఏమీ ఉండదు. రమ్య, నీకెలా తెలుసు? మధు రమ్య వంక చూస్తుంది. రమ్య, ముందు సార్ ఎవరినైనా ప్రేమిస్తున్నారో తెలుసుకో, తెలియకుండా హోప్స్ పెంచుకోకు, తర్వాత నువ్వే బాధపడతావు. మధు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. రమ్య సరే గుడ్ నైట్ అని పడుకుంటుంది. మధు నిద్రపోకుండా సిద్ధు గురించే ఆలోచిస్తూ ఉంటుంది.